Janasena Tirupati incharge Kiran Royal వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. kiran royal తనను బెదిరించినట్లు ఓ మహిళ ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కలకలం రేపుతుంది. తన పిల్లలను చూసుకుంటానని, తనకు జీవితాన్ని ఇస్తానంటూ నమ్మించి మోసం చేశారని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనకు ఇవ్వాల్సిన 1,20,00,000 kiran royal నుంచి ఇప్పించాలని బాధితురాలు కోరింది. తన కుమారులు ఇద్దరిని చంపేస్తానని బెదిరించినట్లు పోలీసులకు తెలిపింది. 2016లోనే తమ మధ్య సమస్య పరిష్కారం అయిందని kiran royal చెబుతున్న దాంట్లో వాస్తవం లేదని తెలిపింది. 2023 ఆగస్టు 27న తనకు ఫోన్ చేసి బెదిరించినట్లు బాధితురాలు ఆడియో విడుదల చేసింది. తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరింది.
వచ్చి ఇంత ఘోరంగా మెసేజ్లు పెడుతున్నారు, ఎలా ట్రోల్ చేస్తున్నారు అనేది నాకు చాలా బాధాకరమైన విషయం. అది ఇదే మీ ఇంట్లో జరిగితే మీరు ఒప్పుకుంటారా? మీరు భరిస్తారా? అదే ఒక స్త్రీనే అడుగుతున్నాను, మీ లైఫ్లో ఇలా జరిగితే మీరు ఇలానే కామ్గా ఇన్ని సంవత్సరాలు కామ్గా ఉండగలుగుతారా? మీ పిల్లల్ని చంపుతాను అని బెదిరిస్తే ఒక అతను వచ్చి మీరు కామ్గా ఉండగలుగుతారా? అదే మగవాళ్ళు, మిమ్మల్ని కన్నది ఒక తల్లే, మీ భార్య ఒక అమ్మాయి, మీ కూతురు ఉంటుంది, మీ ఇంట్లోనే జరుగుతున్నాయి ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి, బయట కనిపించవు అంతే. మీరు ఇలానే రియాక్ట్.
Janasena Tirupati incharge Kiran Royal వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. kiran royal తనను బెదిరించినట్లు ఓ మహిళ ఎస్వీ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కలకలం రేపుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
Tirupati Janasena incharge Kiran Royal వ్యవహారం రోజుకు మలుపు తిరుగుతోంది. ఇప్పుడు ఏదైతే లక్ష్మి అనే మహిళ సంబంధించి కూడా తనతో అసభ్యంగా ప్రవర్తించాడని, అలాగే తనకు 1,20,00,000 రూపాయలు బకాయిలు అప్పుగా తీసుకుని ఇప్పుడు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడట సోషల్ మీడియాలో ఆమె ఒక వీడియో రిలీజ్ చేసి, అలాగే తను ఆత్మహత్య చేసుకుంటాడని కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇది సోషల్ మీడియాతో పాటు మీడియాలో కూడా విస్తృతంగా ఇది ప్రచారం కావడంతో జనసేన అధిష్టానం దీనిపైన సీరియస్ అయింది. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు kiran royal ను సస్పెండ్ చేస్తూ, అంటే పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలి, విచారణలో విషయం తేలే వరకు అంటూ ఒక అధికారిక ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో లక్ష్మి నిన్న ఎస్పీ కార్యాలయానికి, తిరుపతి ఎస్పీ కార్యాలయానికి వెళ్ళి కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక దీనిపైన వివరాలు చూస్తే తోకల లక్ష్మి అనే ఈ మహిళకు భర్త చనిపోవడంతో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. వారితో కలిసి తిరుపతి ఎంఆర్పల్లిలో కాపురం ఉంటుంది. అయితే 2013కు ముందుగానే kiran royal తో ఆమెకు పరిచయం అయింది. అప్పట్లో ప్రజారాజ్యంలో kiran royal అంతకుముందు కూడా పనిచేసిన పరిస్థితి. అప్పటి నుంచి ఈ మహిళకు పరిచయం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. ఈ మహిళ నుంచి 2013 నుంచి 2022 వరకు కూడా అనేక సార్లు అప్పులు ఆమె తను కిరణ్ రాయల్కి ఇచ్చినట్లుగా అప్పు రూపంలోనూ మిగతా డబ్బు కూడా ఇచ్చినట్లుగా కూడా ఆమె చెప్తూ ఉంది. దానికి సంబంధించి కూడా అప్పట్లో అప్పు తీసుకున్నప్పుడే ప్రామిసరీ నోటు కూడా రాయడం కూడా జరిగింది. దాన్ని కూడా ఆ మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు ఏదైతే ఆ డాక్యుమెంట్ ఉంటాయో వాటిని కూడా చూపించడం జరిగింది. అయితే చివరకు వీళ్ళిద్దరి మధ్య కూడా మనస్పర్ధలు పెరగటం, ఇద్దరికి వివాహేతర సంబంధం కూడా కొనసాగిన పరిస్థితి అయితే ఉంది. దీనికి ఆధారాలుగా కొన్ని వీడియో వాళ్ళిద్దరు కూడా సన్నిహితంగా ఉన్న వీడియోలు కూడా ఆ మహిళ రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే ఇద్దరి మధ్య లావాదేవీలకు సంబంధించి గొడవలు రావడంతో 2023 డిసెంబర్ 2023 నవంబర్ లో ఇద్దరు కూడా మళ్ళీ పెద్ద మనుషుల సమక్షంలో అయితే మళ్ళీ ఒక ఒప్పందానికి వచ్చి రాజీకి వచ్చి అప్పట్లో 15 లక్షల రూపాయలు kiran royal ఆమెకి ఇచ్చి మిగతా డబ్బులు అలాగే 5 సవరాల బంగారాన్ని కూడా ఇచ్చి మిగతా డబ్బును 2000 సంబంధించి కూడా 2024 లోపు చెల్లిస్తానట్టు కూడా ఒక నోటు రాసి ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ తర్వాత ఎన్నిసార్లు అడిగినా kiran royal తనకు డబ్బులు ఇవ్వడం లేదని, అదేమంటే బెదిరిస్తున్నాడని చెప్పి కూడా ఆ మహిళ వాపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ఎట్టకేలకు నిన్న సోషల్ మీడియాలో వీడియోలు కూడా మహిళ రిలీజ్ చేయడంతో ఇది పెద్ద దుమారమే రేగిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిణామాల నేపథ్యంలో తనతో పాటు తన పిల్లలిద్దరిని కూడా kiran royal చంపేస్తానని బెదిరిస్తున్నాడంటూ కూడా నిన్న పోలీస్ కార్యాలయంలో మహిళ ఫిర్యాదు చేయడంతో దానికి సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ నమోదైన పరిస్థితి అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు దీనిపైన kiran royal కూడా నిన్న వెళ్ళి అతను కూడా ఏఎస్పీకి ఒక ఫిర్యాదు ఇచ్చాడు. తన పైన తప్పుడు ఆరోపణలు వైసీపీ నాయకులు కుట్ర చేసి తన మీద తప్పుడు ఆరోపణలతో తన్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అన్నంతగా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఫిర్యాదులు కూడా పోలీసులు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ కేసుల్ని పోలీసులు అయితే విచారణ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆమె దానికి సంబంధించి కూడా వీడియోలు అలాగే ఆధారాలు కానీ ఈ విధంగా ఏదైతే అప్పుడు డాక్యుమెంట్ రాసుకున్నారో ఈ నోట్లు ఇవన్నీ కూడా ఆధారపూర్వకంగా కూడా పోలీసులకు సమర్పించడంతో ఈ కేసు ఏ మలుపు తిరుగుతుందన్న ఉత్కంఠత అయితే నెలకొందని చెప్పొచ్చు. పొలిటికల్ వర్గాల్లో కూడా ఇక్కడ తీవ్ర చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు జనసేనకు సంబంధించి కూడా ప్రస్తుతానికి కిరణ్ రాయల్ సస్పెండ్ చేసిన పరిస్థితుల్లో ఆయన పార్టీ పరంగా కూడా ఇకపైన పార్టీ తిరిగి అతన్ని మళ్ళీ అవి నిషేధం ఎత్తేసే వరకు కూడా పార్టీ కార్యకలాపాల్లో కూడా ఆయన పాల్గొనటం కానీ మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం కానీ జరగకూడదు. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ రోజు మహిళ మరి కాసేపట్లోనే ఈ లక్ష్మి అనే బాధిత మహిళ మరోసారి మీడియా సమావేశం తిరుపతిలో ఏర్పాటు చేసింది. మరిన్ని ఆధారాలు కూడా తాను విడుదల చేస్తానంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద kiran royal వ్యవహారం అయితే ప్రస్తుతం జనసేన పార్టీతో పాటు పొలిటికల్ వర్గాల్లో కూడా హాట్ టాపిక్ గా మారిన పరిస్థితి అయితే ఉంది. మరి భవిష్యత్తు ఆయన సంబంధించి కూడా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ప్రస్తుతం ఆయన కార్యాచరణ ఎలా ఉంటుంది, పోలీసులు ఈ అంశంపై స్పందిస్తారా, ఆయన అరెస్ట్ చేస్తారా, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. వరలక్ష్మి.